తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్ఐ వేటూరి బ్రహ్మానాయుడిని సూళ్లూరుపేట ఎస్సీ సెల్ అధ్యక్షుడు కుదిరి పెంచలయ్య సమక్షంలో శాలువాలతో, పూలమాలలతో సత్కరించడం జరిగింది. అనంతరం ఎస్సీ సెల్ నాయకులు మాట్లాడుతూ సూళ్లూరుపేటలో గత వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీలను ఇబ్బంది పెట్టడం, ఎస్సీలను అవమానించడం పలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా నిలిచిందని, అక్రమాలు, గంజాయి, ట్రాఫిక్ పలు సమస్యల గురించి ఎస్సీ సెల్ నాయకులు ఎస్ఐ బ్రహ్మానాయుడుతో మాట్లాడడం జరిగింది. దీంతో ఎస్ఐ బ్రహ్మానాయుడు మాట్లాడుతూ సూళ్లూరుపేటలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినా నా దృష్టికి తీసుకురండి, ఏ సమయంలో అయినా ధైర్యంగా నా దగ్గరికి రావచ్చు అని తెలియజేశాము. ప్రజలకు అందుబాటులోనే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ రూరల్ అధ్యక్షుడు ఎలింబేటి బుజ్జయ్య, సూళ్లూరుపేట నియోజకవర్గం ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి డేగ ప్రసాద్, సూళ్లూరుపేట రూరల్ యువత ఉపాధ్యక్షుడు సత్యవేటి ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.